నమస్కారం, రాజకీయ ముచ్చట్లకు స్వాగతం. రాజకీయాల్లో కొంతమంది పెట్టి పుడతారు, పెద్దగా కష్టపడకపోయినా కూడా పదవులు వరిస్తాయి. కొంతమంది ఎన్ని సంవత్సరాలు గాడిద చాకరీ చేసినా కూడా అనుకున్న ఫలితాలు లభించక ఉసూరుమనే పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి నాయకుడు భయంకరంగా కష్టపడి ఎదిగిన వాళ్లే. కేసీఆర్ గారిని తీసుకున్నా, చంద్రబాబు గారిని తీసుకున్నా, పవన్ కళ్యాణ్ గారిని తీసుకున్నా, ఎవరిని తీసుకున్నా. అట్లానే Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరిలో కల్లా అదృష్టవంతుడని చెప్పొచ్చు. దానికి ఉదాహరణలు ఉన్నాయి. సరే, తెలుగుదేశంలో ఉన్నారు, ఆ తర్వాత ఆ ఓటుకు నోటు దాంట్లో కేసు కావటం, చంద్రబాబు నాయుడు గారి శిష్యుడిగా ఆయన ముద్రపడిన తర్వాత ఇటు రాజకీయ భవితవ్యం ఏమిటి అనుకుంటున్న సమయంలో కాంగ్రెస్లో చేరి అంతమంది సీనియర్ల మధ్య ఒక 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 రకమైన ఒక వలయం చుట్టూ ఉన్నా కూడా కష్టపడి యుక్త వయసులోనే, చాలా తక్కువ వయసులోనే వారు ఏం చేశారు, పీసీసీ అధ్యక్ష పదవి చేపట్టగలిగారు. అది మామూలు విషయం కాదు. సీనియర్లందరూ మొత్తుకున్నా కూడా ముఖ్యమంత్రి అయిపోయారు ఏకంగా. బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉన్న ప్రజా బలాన్ని భారతీయ జనతా పార్టీ సృష్టించింది. ఆ సృష్టించిన టైంలో భారతీయ జనతా పార్టీలో అంతర్గతంగా ఉన్న సమస్యల వల్ల అధ్యక్షుడి మార్పుతో మళ్ళీ భా భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ దిగిపోయింది. బండి సంజయ్ గారు సృష్టించిన ప్రపంచం తగ్గిపోయింది. దాంతో ప్రజలు కాంగ్రెస్నే ప్రత్యామ్నాయంగా ఎంచుకుని ఓటేశారు. బంపర్ మెజారిటీతో కాంగ్రెస్ గెలిచింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఆయన ముందర ఒక పెద్ద సవాలు ఉన్నది ఏంటంటే, ఒకవేళ ఈ ఎన్నికల్లో బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తే మాత్రం మహారాష్ట్ర లాగానో ఇతర రాష్ట్రాల్లో లాగానో ఇక్కడ మేము నమిలేస్తాము అనే ఫీలర్ బీజేపీ నాయకులు ఇచ్చారు. నిజానికి కూడా బీజేపీ దూకుడు చూస్తే నాలుగు వందల సీట్లు దాటి ఉంటే మాత్రం ఎన్డీఏకి బీజేపీ బీజేపీకి వ్యక్తిగా సొంతగా ఒక మూడు వందల డెబ్బై వచ్చి ఉంటే రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా గండం ఉండిండేది. అప్పుడు కాంగ్రెస్ చాలా ఘోరమైన పరిస్థితిలో ఉండేది కాబట్టి ఆ పరిస్థితిని అధిగమించడానికి ఆయన ఏదో ఒక చర్య తీసుకోవాల్సి వచ్చేది. ఫస్ట్ ఆయన గండ నుంచి గట్టెక్కారు. ఆ తర్వాత కేంద్రంతో నేను మంచి సంబంధాలు నెలకొల్పాలని బడే బాయ్ అని మోడీ గారిని అన్నారు. అది కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చకు దారితీసింది. ఆ టైంలో ఆయనకి అనూహ్యంగా ఒక రెండు కలిసి వచ్చాయి విషయాలు. ఆ రెండు విషయాలు ఏంటంటే, బీజేపీకి అంతగా బలం లేకపోవడం, బీజేపీ మిత్రపక్షాల మీద ఆధారపడే దుస్థితికి రావడం. అంతకన్నా ముఖ్యమైన రెండో పాయింట్ ఏంటంటే, తన ఒకప్పటి రాజకీయ గురువు, తాను అభిమానించే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు Andhra Pradesh ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించబోవడం. స్వతహాగా ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి వచ్చిన మనిషి తెలుగుదేశం నుంచి కాంగ్రెస్కి వచ్చి, కాంగ్రెస్ నుంచి ఏంటి పరిస్థితి అనుకుంటున్న టైం టైంలో ఆయనకి Andhra Pradesh లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం ఖచ్చితంగా కలిసి వచ్చే వరం. ఎందుకంటే Telangana లో ఆయన చేయడానికి పెద్దగా ఉన్నట్టే కనిపించట్లేదు, ఆర్థిక వనరులు లేవు, ఇబ్బందులు ఉన్నాయి. మొన్న పార్లమెంటరీ ఎన్నికల్లో బీజేపీ గ్రాఫ్ పెరిగింది. స్వతహాగానే ఇది నా రిఫరెండం అన్నారు ఆయన. ఆ రిఫరెండంకి దెబ్బ తగిలినట్టే. కాంగ్రెస్ నాయకులు, సీనియర్లు ఈయన మీద విరుచుకుపడటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సమయంలో అటు ఇటు అయ్యి ఏమన్నా ఇబ్బందులు వచ్చినా కూడా ఆదుకోవటానికి అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు గారు సిద్ధంగా ఉంటారు. వచ్చే ఎన్నికల కల్లా ఒక ఒక చిలిపి రాజకీయ చిత్రాన్ని ఊహించాలి అని అంటే ఏమో చెప్పలేం. Telangana తెలుగుదేశం పార్టీ ఏర్పడ ఏర్పడవచ్చు, దానికి రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించవచ్చు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు స్వీకరించవచ్చు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమితో ఎన్నికలకు వెళ్తే కాంగ్రెస్ని సఫా చేయడంలో భాగంగా ప్రభుత్వం ఏర్పడవచ్చు, మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావచ్చు. ఈ రాజకీయాల్లో గుర్రాలు వాటికి రెక్కలు వచ్చి ఎగిరినా ఎగరవచ్చు, ఏదేమైనా కావచ్చు. ప్రస్తుతానికి మాత్రం రేవంత్ రెడ్డి గారు లక్కీ ఫెలో. అటు మోడీ బడే భాయ్ ఉన్నాడు, ఇక్కడ ఇంకొక చోటే భాయ్ ఉన్నారు. ఆయన ఇది వాడుకొని తన రాజకీయ ప్రస్థానాన్ని ఎట్లా సాగిస్తారో చూడాలి.